కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా నిలబడే, నిటారుగా నిలబడే పార్టీ. కానీ అది మీకోసం ఒక తీరుంది. నేను ఎక్కువ మాట్లాడితే మంచిగుండదా, మా బామ్మర్ది ఎక్కువ మాట్లాడితే మంచిగుండదా? ఆమె కూడా వచ్చింది, ఇలా కవిత కూడా తెర మీదకి వచ్చింది. మళ్ళా ముగ్గురు కై కట్టుకుర్రు. ఇక ఎవరు లేనే లేరు ఇక. మళ్ళా మీ ముగ్గురే, మళ్ళా మీ కుటుంబమే. ఇక్కడ ఇప్పుడు అట్లా లేదు కదా. ఈ మంత్రివర్గంలో ఈయన 12 మంది ఉంటే 12 మందికి సమానమైన అధికారం ఉంది. ముఖ్యమంత్రికి ఉండాల్సిన అధికారం ముఖ్యమంత్రికి ఉంది, మంత్రులకు ఉండాల్సిన అధికారం మంత్రులకు ఉంది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాలంటే ఒక ఎమ్మెల్యేగానే ప్రెస్ మీట్ పెట్టగలుగుతున్నా. మీ దాంట్లో ఎవరు పెట్టాలి? ఎవరికైనా అవకాశం ఇస్తారా? ఎక్కడ లేకపోతే మీరే ఎవరు కూర్చుంటారు ఆ తెలంగాణ భవన్లో? మీరు ఎప్పుడైతే పక్క ద్రోహం చేసి తెలంగాణ ప్రజానీకానికి, మీరు తెలంగాణ ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి ఉంటే దాన్ని నిట్ట నిలువ కుప్పగాల్చి దానికి అగ్గిపెట్టి, దాన్ని నిప్పుపెట్టి, కనుమరుగు చేసి, బూడిద చేసి బీఆర్ఎస్ అని పెట్టుకోరు. బీఆర్ఎస్ అని పెట్టుకున్న బొందలగడ్డ పార్టీ అయిపోయింది. బి అంటే బొందలగడ్డ పార్టీ. కనుక మీ బొంద మీరు తీసుకున్నారు. మీకు ఎక్కడ దోయక, ఏమనాలో తెలియక ఆగమాగం అవుతుంది. నేను సూటిగా అడుగుతున్నా హరీష్ రావు గారిని, మీరు టీఆర్ఎస్‌ను బీఆర్ఎస్ ఎందుకు మార్చారో ప్రజలకు స్పష్టంగా చెప్పాలి. తర్వాత సోనియా గాంధీ గారికి నీ కుటుంబం ఎందుకు పోయిందో చెప్పాలి, నీ పిల్లలతో సహా. ఈ రెండే చెప్పు నువ్వు ఎక్కడో కొద్దిగా. నీ ఎంట ఉన్న తెలంగాణ ఉద్యమకారులను ఎందుకు పక్కన పెట్టారో చెప్పాలి మీరు. తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళు తీసుకొచ్చి మంత్రులు చేశారు, దాని సమాధానం చెప్పాలి. కానీ ఇలా నిఖార్సుగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళే ఇలా మన దగ్గర మంత్రులు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళే మంత్రులయ్యారు. మీ దగ్గర ఆడంగా ఈడంగా, ఈడంగా ఆడంగా జమ చేసుకొని మంత్రులు చేసి ఆంధ్ర ఇల్లు కంట్రోల్ అయిపోయి, ఖతం అయిపోయింది. అందుకోసమనే మీరు మాట్లాడేటప్పుడు సమాధానం మీకు కూడా దొరుకుతుందనే ఆలోచన ఉండాలి. కనుక కాంగ్రెస్ పార్టీ ఏనాడు తెలంగాణ ప్రజానీకానికి ద్రోహం చేయలే. కాంగ్రెస్ పార్టీ నీటిపారుదల రంగానికి పెద్దపీట వేసింది, నాగార్జున డ్యామ్ కట్టించింది. శ్రీశైలం, జూరాల, నెట్టెంపాడు, పోచంపాడు, మా మూసీ నది, ఇవన్నీ ఎవరు కట్టించింది? మీరా?
కాంగ్రెస్ పార్టీ కట్టించింది. ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ, కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రోడ్లు వేసింది కాంగ్రెస్ పార్టీ, కష్టజీవులను కాపాడింది కాంగ్రెస్ పార్టీ, హాస్టల్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాలు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ పేద ప్రజలు హత్తుకున్నది కూడా కాంగ్రెస్ పార్టీ. మీరేం చేసినారు? ఎవరికి ఇల్లు? ఒక్క ఇల్లు కట్టించారు చూపెట్టిన పల్లెల. ఇవాళ నవ్వుకుంటారు ఆడ. మొత్తం బొక్కబోర్ల పడ్డ ఇల్లు కూలిపోయినాయి మొత్తం. మీరు డబుల్ బెడ్రూము, డబుల్ డబుల్, ఆ అల్లుడు వచ్చాడు పడాలి, బిడ్డ వచ్చాడు పడాలి, ఆ బిడ్డ పోయింది, బిడ్డ పోయింది ఆయనకి. కనుక మీరు మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీకు చేతనైతే సలాం చేయండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి.